హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే వెన్స్డే వ్లాగ్ అండి. ఈరోజు రేపు షాను మను వాళ్ళిద్దరికీ స్కూల్ అయితే లేదనమాట. సో అందుకనేసి లేట్గా అయితే లేసామండి. ఇప్పుడు టైం అయితే మాత్రము 1:15. సో మార్నింగ్ అయితే 7 ఆ టైంకే లేసాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే అమ్మ అయితే 6 o'clockకి ఫోన్ చేసింది. మళ్ళీ ఫోన్ కట్ చేసి అలా పడుకున్నాను. మళ్ళీ అమ్మ 7 o'clock phone చేసింది అనమాట. ఎందుకు అమ్మ ఇంత పొద్దున్నే ఫోన్ చేస్తుంది అనేసి ఎత్తితే, మా చిన్నన్నయ్య వదిన వాళ్ళు బెంగళూరు వెళ్ళారు అని చెప్పి, బెంగళూరు నుంచి నర్సాపురం వెళ్ళారు అని చెప్పాను కదండి. సో వాళ్ళకి సడన్గా ఫోన్ వచ్చిందంట. మా చిన్న వదిన వాళ్ళ అమ్మగారికి బాగోలేదు, కొంచెము హెల్త్ సీరియస్గా ఉంది అనేసి ఫోన్ వచ్చిందంటండి. సో అందుకనేసి మా చిన్నన్నయ్య వదిన అప్పటికప్పుడు మార్నింగ్ 4:30 ఆ టైంకి కరీంనగర్ అయితే వెళ్ళిపోయారమ్మా, నేను వెళ్దాం అనుకుంటున్నాను అనేసి చెప్పి అమ్మ అయితే ఫోన్ చేసిందనమాట. నాకు ఇంకా దెబ్బకి షాక్ అయిపోయిందనమాట. ఏంటి పాపం ఇంత సడన్గా అంత సీరియస్ ఎందుకు అయిపోయింది ఏంటి అని నాకు ఇంకా అప్పుడు మెలకు వచ్చేసింది. 7 o'clock ఆ టైంకి అయితే లేసామండి. తర్వాత మళ్ళీ మా వదిన వాళ్ళందరికీ ఫోన్లు చేసి మాట్లాడితే ఇప్పుడు బాగానే ఉంది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, పర్వాలేదు, కంగారు ఏమీ లేదు అనేసి చెప్పాక అప్పుడు కొంచెము నార్మల్ అయ్యామన్నమాట, కూల్ అయ్యాము. లేకపోతే అప్పటి వరకు చాలా టెన్షన్ అయితే పడ్డామండి. ఇప్పుడు మళ్ళీ చెయ్యాలి, మా వదిన వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యారో లేదో కూడా తెలీదు. సో ఎలా ఉందో ఏంటో తెలియదు కానీ ఒక 4-5 డేస్ అయితే హాస్పిటల్లో ఉంచాలి, ఏమీ కాదు, షుగర్ డౌన్ అవ్వడం వల్ల అలా నీరసపడ్డారు అనేసి అయితే డాక్టర్స్ అయితే చెప్పారంటండి. సో మార్నింగ్ అయితే ఈరోజు అదొక షాకింగ్ న్యూస్ అయితే తెలిసిందనమాట. ఇంక ఇప్పుడు టైం 1 అయిపోతుందండి. క్విక్గా నేను వంట పని అయితే స్టార్ట్ చేయాలి. అయితే షాను మను మా ఇంట్లో లేరనమాట. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అన్నది నేను మీకు కంటిన్యూ చేస్తాను వ్లాగ్ అయితేని. ఇప్పుడు మా హస్బెండ్ అయితే భోజనానికి వచ్చేస్తారండి 1:30 అలాగా. సో క్విక్గా నేను వంట పని అయితే త్వరగా చేసేస్తాను. ఇంకా పిల్లలు ఎలాగూ లేరు కదా, మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక తినే ముందు వంట చేద్దాము అనేసి నేనైతే వంట పని లేట్గా అయితే స్టార్ట్ చేశాను. సో ఈరోజు ఏమేమి వండుతున్నాను ఏంటి, పిల్లలు ఎక్కడికి వెళ్ళారు, తర్వాత పిల్లలు లేకుండా అసలు నాకు ఇంట్లో పనులు ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈరోజు వ్లాగ్ అయితే చూపిస్తానండి. మ్యాక్సిమం పెద్ద ఎక్కువ పనులు చేయను ఈరోజు, పిల్లలు లేరు కాబట్టి ప్రశాంతంగా పరువు వెబ్ సిరీస్ అయితే కంప్లీట్ చేసేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో దానికన్నా ముందు నేను అన్నం కూర వండేసి లంచ్ తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటాయి కదండి, వాటిని అయితే క్విక్గా క్లీన్ చేసేస్తాను.
ఇది దివాళీ అయిన తర్వాత నెక్స్ట్ డే కాకుండా ఆ నెక్స్ట్ డే అండి. అంటే దివాళీ అయిన తర్వాత పిల్లలకి ఒక రోజు స్కూల్ ఉంది. తర్వాత మళ్ళీ వరుసగా 2 డేస్ అయితే పిల్లలిద్దరికీ స్కూల్ హాలిడే అయితే ఇచ్చారనమాట. సో ఈరోజు రేపు పిల్లలకి స్కూల్ అయితే లేదు. నేను అందుకనేసి 2 వ్లాగుల కింద ఏమి షూట్ చేయలేదండి. ఇంకా పిల్లలు స్కూల్ లేకపోతే పనులన్నీ స్లో స్లోగా అలా జరుగుతూ ఉంటాయి కదా. 2 రోజుల వ్లాగ్ కలిపి ఒకే వ్లాగ్ లాగే ఈరోజు ఇంక్లూడ్ చేసేసాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను ఇడ్లీలు వేసానండి. అలాగే ఇడ్లీలు సరిపోవు అనేసి మినపట్టు కూడా వేసాను అనమాట. సో ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు ఈ వ్లాగ్లో మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటాను.
మా షాను మను వాళ్ళ ఫ్రెండ్ జస్విత వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారండి.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీ అయితే షాను మను తీసుకెళ్ళడానికి వచ్చారు. వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చింది. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. మళ్ళీ 4 o'clock కల్లా వచ్చేయాలి, సరేనా? అల్లరి చేయకండి అక్కడ. హాయ్ జస్విత, పదండి. సరిపోతుందా ముగ్గురికి బైక్? బైక్ సరిపోతుందండి ముగ్గురికి?
సరిపోతుందండి.
పర్లేదు కదా?
ఏం కాదండి, ఇలా
బాయ్ తల్లులు.
కాదండి.
పాపం వీళ్ళ కోసం ఆఫీస్ మానేశారండి, సెలవు పెట్టారా?
లేదండి, లేదండి, నైట్ డ్యూటీ.
నైట్ డ్యూటీ. ఏం జాబ్ అండి?
ఎలక్ట్రికల్ మెయింటెనెన్స్.
ఎలక్ట్రికల్ అండి. ఒక లెదర్ నుంచోమ్మా, లేకపోతే ఒక లెదర్ నుంచోండి.
నువ్వు వచ్చేదండి, ఏదన్నా ముందుకు వెళ్తాను.
పర్లేదండి, హైట్ అయి సరిపోద్దా?
సరిపోతుంది.
బాయ్ తల్లులు.
పిల్లలిద్దరినీ పంపేసిన తర్వాత నేను ఎడిటింగ్ పనులు ఉంటే వాటిని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా మా వారు భోజనానికి వస్తారు అన్న టైంలో నేను ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. అంటే 12:30 ఆ టైంకి వంట అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు నేను క్యాప్సికము కోడిగుడ్లు కూర అయితే వండుతున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్ని సన్నంగా కట్ చేసుకుని దాన్ని నూనెలో అయితే వేసేసానండి. తర్వాత దాంట్లోకే నేను ఉప్పు పసుపు కూడా వేసుకుని కాసేపు ఉల్లిపాయలను అయితే మగ్గపెడుతున్నాను. ఉల్లిపాయలు మగ్గే లోపల ఫస్ట్ అయితే క్యాప్సికమ్ కట్ చేసుకుంటున్నానండి. ఈరోజు నేను చేసిన క్యాప్సికమ్ కూర చాలా చాలా టేస్టీగా వచ్చింది. అన్నం ఏంటి కూర ఏంటి వేడి వేడిగా ఉండగా తిన్నామేమో, మరీ టేస్టీగా అనిపించిందండి. ఇంకా క్యాప్సికమ్ ముక్కలు కట్ చేసుకుని మగ్గుతున్న ఉల్లిపాయల్లో వేసేసి బాగా అయితే మిక్స్ చేసేసి ఇంకా ఉల్లిపాయలు క్యాప్సికము లో ఫ్లేమ్లో పెట్టి అలా చాలాసేపు అయితే మగ్గించాను అనమాట. ఇంకా ఈ లోపల ఎగ్స్ అయితే ఉడికిపోయినాయండి. ఎగ్స్ అయితే నేను తొక్కలు అయితే వలిచేసుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే ఎగ్స్ నూనెలో వేగించి అప్పుడు కూరలో వెయ్యి అని అడిగారనమాట. సో ఎగ్స్ని వేగిపించడం కోసము స్టవ్ మీద అయితే నేను మూగుడైతే పెట్టుకున్నానండి. మధ్యలో ఒకసారి అయితే ఆనియన్స్ క్యాప్సికమ్ ఎంతవరకు మగ్గిందా అనేసి ఓపెన్ చేసి దాన్ని అయితే బాగా మిక్స్ చేసి మళ్ళీ అయితే మూత పెట్టుకున్నాను. ఈ పక్కన అయితే నేను ఒక కడాయి అయితే పెట్టుకుని దాంట్లోకి నూనె వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకుని కోడిగుడ్లు ఇలాగా నాలుగు వైపులా చిల్లులు అయితే పెట్టుకుని అందులో అయితే వేసుకుంటున్నానండి. ఇది వరకు నేను కోడిగుడ్లు ఫ్రై చేసేటప్పుడు ఇలాగ చిల్లు పెడితే గుడ్డు విడిపోతుందేమో అనుకుని చిల్లు పెట్టకుండా వేసేదాన్నండి. అప్పుడు మొత్తం గుడ్డు నూనె కతుక్కుపోయి ముక్క ముక్కల కింద ఊడిపోయి వచ్చేదనమాట. సో నాకు గుడ్డు వేపించడం రావట్లేదని మొత్తం మానేశాను. ఆ తర్వాత నాకు తెలిసిందండి, గుడ్డు ఎప్పుడు నూనెలో వేగించాలి అన్నా నాలుగు వైపులా చిన్న చిన్నగా చిల్లులు పెట్టుకుంటే అప్పుడు గుడ్డు విడిపోకుండా చక్కగా వస్తుంది అని తెలిసింది. సో అప్పటి నుంచి అలా వేపుతున్నానండి. ఇప్పుడు గుడ్లు అయితే మాత్రము చక్కగా ఫ్రై అయ్యి వస్తున్నాయి అనమాట.
ఇంక ఇదిగోండి నేను గిన్నెలన్నీ సర్దేశాను. మరొక పక్కనైతే బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టానండి. క్యాప్సికమ్ కూరలో కొంచెం నేను కారం కూడా వేసి మూత అయితే పెట్టుకుంటున్నాను. ఈ అన్నం అవడానికి కూర అవడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను తోమాల్సినవి గిన్నెలు అయితే ఉన్నాయండి, వాటన్నిటిని అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. క్యాప్సికంలోకి కూర కూడా గుడ్లు కూడా వేసేసానండి. కొంచెం నీళ్లు వేసాను, అది మగ్గడానికి టైం పడుతుంది. సో అన్నం కూర అయ్యే లోపల క్విక్గా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత వచ్చిన గిన్నెలు ఉన్నాయండి, వాటన్నిటిని క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇడ్లీలు వేసాను కదండి, అందుకనేసి చాలా ఎక్కువ గిన్నెలు ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఈ గిన్నెలు తోమేసుకుంటూ ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది అండి. గిన్నెల పని బట్టల పని నాకు పెద్ద పనిలా అనిపిస్తుంది. అయితే వాషింగ్ మిషన్ వచ్చిన తర్వాత బట్టల పని అనిపించట్లేదు. ఇంకా గిన్నెలు తోమేసుకుంటే ఇంకా చాలా పెద్ద పని అయిపోయినట్టే. ఇంకా పిల్లలు లేరు కాబట్టి చక్కగా నేను మూవీస్ అయితే చూస్తానండి. పరువు వెబ్ సిరీస్ G5లో చూసానండి, బాగుంది. అలాగే డిజ్నీ హాట్స్టార్లో నేను లైవ్ టెలికాస్ట్ అనేసి కాజల్ది ఒక సిరీస్ అయితే ఉందనమాట, మొత్తం హర్రర్కి సంబంధించి. పెద్ద ఏం భయం ఏమీ వేయలేదులేండి. సో అదొక సిరీస్ అయితే కంప్లీట్ చేసేసానండి. రెండు సిరీస్లు నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు ఎవరైనా చూస్తే కనుక చూడండి. G5లో పరువు, డిజ్నీ హాట్స్టార్లో లైవ్ టెలికాస్ట్, ఇవి రెండు వెబ్ సిరీసెస్ అయితే చూశాను నేను ఈ 2 డేస్లోని. సో ఇంకోండి గిన్నెలు అయితే తోమేశాను, వాటిని అయితే కడుక్కుని అక్కడైతే పెట్టుకుంటున్నాను అనమాట. నిన్న ఒక అమ్మాయి మెయిల్ పెట్టారు అనేసి ఆ అమ్మాయి కోసం చెప్పాను కదండి. అదే వాళ్ళ మమ్మీ తన్ని ఎంత టార్చర్ పెడుతుంది, తను ఎంత మానసికంగా బాధ అనుభవిస్తుంది అని చెప్పి పెట్టాను కదండి. సో దానికి చాలామంది నిజంగా ఇలాంటి అమ్మలు ఉంటారా, మా అమ్మ చాలా మంచిది, మా అమ్మ బంగారం అని ఇలా చాలామంది కామెంట్స్ అయితే పెట్టారండి. ఒకళ్ళిద్దరు మాత్రం ఉంటారు భవాని, ఇలాంటి అమ్మలు చాలా బాధ పెడతారు అని కొంతమంది అయితే కామెంట్స్ పెట్టారనమాట. సో మ్యాక్సిమం అందరికీ మంచి పేరెంట్సే ఉన్నందుకు నేను హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడు అనుకుంటానండి, ఒక పర్సన్ వల్ల మనము బాధపడేలాగా ఉండకూడదు అని అనుకుంటాను. అలాగే మన వల్ల వేరే ఎవరు కూడా బాధపడకూడదు అని నేను అనుకుంటాను అనమాట. అలాంటి సొంత బిడ్డే తల్లి వల్ల బాధపడుతుంది అంటే అది నాకు చాలా బాధ అనిపించింది ఆ అమ్మాయి విషయము. అలాగే ఇప్పుడు మన ఇంట్లో కూడా పిల్లలు ఒకసారి మనల్ని విసిగిస్తూ ఉంటారు, మనము వాళ్ళని తిడుతూ ఉంటాం, కొడుతూ ఉంటాము. బట్ మనం తిట్టినా కొట్టినా అది లైఫ్ టైం వాళ్ళకి పనిష్మెంట్ లాగా ఇవ్వం కదండి. ఆటోమేటిక్గా కొద్దిసేపటి తర్వాత వాళ్ళు మన దగ్గరికి తీసుకుంటాము, ప్రేమగా వాళ్ళని ముద్దాడుతాం కదా. ఇప్పుడు మా ఇంట్లో మా మను నన్ను ప్రతిరోజు విసిగిస్తూ ఉంటుంది, దాన్ని తిడతాను, మళ్ళీ కొద్దిసేపటికి దగ్గరికి తీసుకుంటాను, దాన్ని ప్రేమగా చూసుకుంటాను. బట్ వీళ్ళ ఇంట్లో అలా కాదు. ఆ పిల్ల పుట్టి 23 ఇయర్స్ అవుతుంటే 23 ఇయర్స్ ఆ పిల్ల వాళ్ళ అమ్మతో నరకమే చూస్తున్నాను అనేసి చెప్పారనమాట. కొంతమంది మేము నమ్మలేకపోతున్నాం భవాని, ఆ అమ్మాయి అబద్ధాలు చెప్తుందేమో అని అన్నారండి. కానీ అది అబద్ధం అయితే కాదు. ఎందుకంటే ఒక్కళ్ళిద్దరు కాదండి, చాలామంది ఈ మధ్యకాలంలో మా అమ్మ మంచిది కాదు, అది ఎప్పుడు సస్తదో అని ఇలా చాలామంది కామెంట్స్ కూడా పెడుతున్నారండి. నాకు అవి చూసినప్పుడు నిజంగా అమ్మలు ఇలా ఉంటారా అని అనిపించింది అనమాట. నిన్న వీడియోలో తనది కామెంట్ స్క్రీన్ షాట్ యాడ్ చేద్దాం అనుకున్నానండి, మెయిల్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే నేను కల్పించి చెప్పాను అని కొంతమంది అనుకుంటున్నారు. లేదండి, ఇవి నాకు నిజంగా మెయిల్స్, ఇన్స్టాగ్రామ్ మెసేజెస్ వచ్చినాయి, అది మాత్రమే నేను మీతో అయితే చెప్పాను అనమాట. ఒకటి మాత్రం మీరు నా విషయంలో గుర్తుపెట్టుకోండి, నేను ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడుతున్నాను అంటే అది నిజంగా ఎవరైనా నాతో చెప్పమని చెప్తేనే చెప్తాను తప్పించి, లేదా నా లైఫ్లో నిజంగా జరిగింది చెప్తాను తప్పించి అబద్ధాలు అయితే నేను కల్పించి అస్సలు మాట్లాడనండి. నాకు అలా అబద్ధం చెప్పాను అంటే నాకు చాలా గిల్ట్ ఫీలింగ్ వస్తుంది.
అట్లే అది కాలుతుంది, మీరంటే అడ్డు రాకండి దానికి. ఉండమ్మ సంజు, నీ మీద ఎత్తేస్తుంది, నువ్వు వెళ్ళిపో సంజు. కాల్చుకో.
పెట్టు యూట్యూబ్లో పెడుతుంది మీ మమ్మీ.
మమ్మ చెప్పులు జాగ్రత్త. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
నా చిన్నప్పుడు దీపావళి మందులు కాల్చుకోవాలి కాల్చుకోవాలని నేను అనుకుంటూ ఉండేదానండి. మా అమ్మ దాచుకో నెక్స్ట్ ఇయర్ కాల్చుకుంది కానీ అని అంటూ ఉండేదనమాట. ఇప్పుడు పిల్లలు నా మందులన్నీ అవగొట్టేయండి అమ్మా, కాల్చేయండి అమ్మా అంటే నాకు ఇష్టం లేదమ్మా, నేను కాల్చుకోనమ్మా అనేసి అంటుందండి మా షాను. ఇంకా దీపావళి మందులు అలాగే మిగిలిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తాయో ఏంటో.
ఇటు ఇటు వాళ్ళ దగ్గర ఎట్టుకో, ఇలాగా ఇలా చూడు. దీపాల కాంతుల్లో చేతి అమ్మకు నోటి మీద, ఏయ్ నోటి మీద వెళ్తి తిప్పకే నా మీద పడిపోతున్నాయి.
హాయ్ అండి, ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి. నిన్న వ్లాగ్ అయితే ఇన్కంప్లీట్గా షూట్ చేశాను కదా. నిన్న ఇంకా పిల్లలు ఎలాగూ లేకపోవడము, పరువు వెబ్ సిరీస్ కంప్లీట్గా చూసేసాను. తర్వాత the live telecast అని డిజ్నీ హాట్స్టార్లో ఉందండి, ఆ వెబ్ సిరీస్ కూడా నిన్నైతే చూశాను. టోటల్ 8 ఎపిసోడ్స్ ఉంటే 6 ఎపిసోడ్స్ చూశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎవరైనా చూడాలి అనుకుంటే చూడండి. సో ఇప్పుడు ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఈ రోజు లంచ్లోకి అయితే నేను పెసరపప్పు చారు కాసి ఎగ్ ఆమ్లెట్లు అయితే వేద్దామనేసి అనుకుంటున్నానండి. సో అందుకనేసి నేను పొద్దుటే పెసరపప్పు అయితే నానబెట్టేశాను. ఉల్లిపాయలు టమాటా అయితే కట్ చేసి నానబెట్టేశానండి. నుండి పెసరపప్పు అయితే నానిపోయింది. చింతపండు రసం కూడా నానబెట్టి ఉంచాను. సో ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేస్తానండి. ఒక పక్కన రైస్, మరో పక్కన పెసరపప్పు చారు పెట్టేశాను అనుకోండి, రెండు రెడీ అవుతాయి. మా వారు భోజనానికి వచ్చిన తర్వాత వాటిని అయితే నేను తాలింపు వేసి ఎగ్ ఆమ్లెట్లు అయితే వేసుకుంటాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి షానుకి మనుకి అబాకస్ క్లాస్ అయితే జరుగుతున్నదండి. సో అది కూడా మీకు చూపిస్తాను.
షాను మను అయితే అబాకస్లో నెక్స్ట్ లెవెల్కి అయితే వెళ్ళారండి. ఇప్పుడు లెవెల్ 2లో ఉన్నారు. మొన్నటి వరకు అబాకస్ స్కేల్ని ఉపయోగించి లెక్కలైతే చేసేవారు కదండి. ఇప్పటి నుంచి అయితే అబాకస్ స్కేల్తో పాటు స్లో స్లోగా విజువల్ సమ్స్ కూడా చేస్తున్నారు. అంటే గాలిలో అబాకస్ స్కేల్ ఉన్నట్టు బీట్స్ని కదుపుతూ సమ్స్ చేయడం అనమాట. నాకైతే ఆ రోజు ఎంత సంతోషం వేసిందంటే మా మను తల్లి ఎన్ని సమ్స్ అండి, ఒక 20 సమ్స్ అడిగాను, 20 కూడా అది దానికది ఓన్గా చేసేసింది అనమాట. నేను క్వశ్చన్స్ అడుగుతుంటే అది గాల్లోనే కౌంటింగ్ చేసేసి చెప్పింది. నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా మా వారైతే భోజనానికి వచ్చేసారండి. మేము నలుగురము కూర్చుని భోజనం అయితే చేస్తాము. పెసరపప్పు చారు కాసాను కదండి, పెసరపప్పు చారులోకి కోడిగుడ్లు అయితే వేసాను. నాకు మా వారికి వేసుకున్నట్లు నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసానండి. పిల్లలకైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయకుండా నార్మల్గా ఉప్పు కారం అయితే వేసి వేసాను అనమాట. అట్లయితే చాలా టేస్టీగా వచ్చాయండి. వేడి వేడి పెసరపప్పు చారు, వేడివేడిగా కోడిగుడ్డట్లు అన్నం అన్నీ వేసుకుని మేము ఫుల్గా అయితే భోజనం చేసేసామండి. ఇంకా పిల్లలకి నిన్న సెలవే ప్లస్ ఈ రోజు కూడా సెలవే కదా, నేను చెప్పాను కదండి. ఇది 2 days vlog అయితే ఇంక్లూడ్ చేశాను. సో పిల్లలతో చాలా క్వాలిటీ టైం అయితే ఈ 2-3 డేస్ స్పెండ్ చేశాను. అది నాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తున్నదండి, చెప్పలేనంత.
ఇప్పుడు టైం అయితే 6:30 అవుతుందండి. ఈ రోజు వ్లాగ్ చెప్పాను కదా, నిన్న వ్లాగు ఈ రోజు వ్లాగు కలిపి అయితే పెడుతున్నాను అనేసి. స్టవ్ మీద అయితే బియ్యం కడుగు పెట్టానండి, రైస్ ఉడుకుతుంది. మరొక పక్కన మార్నింగ్ నేను పెసరపప్పు చారు కాసాను కదండి, ఆ పెసరపప్పు చారు ఉంది. సో దాంట్లోకి మా వారు వడియాలు వేపించేసి అది వేసుకుని తినేద్దామని అన్నారనమాట. నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి, మా ఇంట్లో అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి అన్నట్టు ఒకేసారి బోల్డ్ కూరగాయలు ఉంటాయి, లేకపోతే అసలు ఏమీ ఉండవు. ప్రస్తుతానికి ఇంట్లో టమాటా అండ్ పచ్చిమిరపకాయలు తప్పించి కూరగాయలు ఏమీ లేవన్నమాట. నిన్న సంత వేశారు, వెళ్దాం అనుకున్నాం కానీ ఈవినింగ్ వర్షం వచ్చింది, వెళ్ళలేకపోయాము. ఇంక ఈ రోజు సంత ఏమి ఉండదు, రేపు సంత ఉంటుందండి ఫ్రైడే. ఇంకా రేపు సంతలో నుంచి కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. సో ప్రస్తుతానికి ఉన్న వాటితో అలా అలా మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో ఇప్పుడు ఇంకా నేను వంట అయిపోయిన తర్వాత భోజనాలు అయితే చేసేస్తామండి. రేపు ఏం టిఫిన్ కావాలి శ్రీవారు అని అడిగితే మా వారైతే నాకు దోశలు వెయ్యి, చాలా రోజులు అయింది కదా దోశలు వేసి అని అన్నారండి. అందుకనేసి మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా నేను భోజనం అయిన తర్వాత దీన్ని ఇంకా దోశల పిండికి అయితే రుబ్బేసుకుంటానండి. ఈ రోజైతే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఈ రోజు మీకు తెలుసు కదా పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు అనేసి. సో ఇంకా ఈ రోజు మొత్తం నేను పిల్లలతోనే క్వాలిటీగా టైం స్పెండ్ చేయాలి అనేసి డిసైడ్ అయ్యాను అనమాట. అందుకనేసి ఈ రోజు పెట్టిన దీపావళి వ్లాగు, రేపు పెట్టాల్సిన వ్లాగు నేను నిన్నే ఎడిట్ చేసేసుకున్నానండి. నిన్న పిల్లలిద్దరూ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు కదా, సో అందుకని నిన్నే ఎడిట్ చేసేసుకున్నాను అనమాట. అందుకే ఈ రోజు నాకు చాలా ఖాళీ టైం ఉంది. ఇంకా ఈ రోజు వ్లాగ్ షూటింగ్ కానీ ఎడిటింగ్ పనులు కానీ ఏమీ పెట్టుకోలేదు. మార్నింగే పిల్లలిద్దరి చేత అబాకస్ అయితే చేయించాను. వాళ్ళతో పాటు నేను అబాకస్ నేర్చుకుంటున్నాను కాబట్టి నేను ఒక పేజీ చేశాను అనమాట. ఇప్పటి నుంచి షాను మను వాళ్ళు అబాకస్లో లెవెల్ 2కి అయితే వెళ్ళారండి.
ఇంకా ఆఫ్టర్నూన్ భోజనాలు అయిన తర్వాత నుంచి ఇప్పటి వరకు నేను మొత్తం పిల్లలతోనే ఉన్నానండి. కాసేపు వాళ్ళని ఒలింపియాడ్ చదివించాను, చాలా మంచి క్వాలిటీగా చదివించాను. తర్వాత బోల్డ్ విషయాలు కబుర్లు చెప్పుకున్నాము నేను, షాను, మను. అండ్ తర్వాత అయితే నా షాను మను నాకు ఇంగ్లీష్ మాట్లాడడము అంటే మెయిన్గా నాకు ఇంగ్లీషు మాట్లాడడం వచ్చు. నేను రెండు పదాల విషయాల్లో చాలా కన్ఫ్యూజ్ అయిపోతానండి. ఒకటి పి పలకడము, రెండు ఎఫ్ పలకడము నాకు చాలా తప్పు వచ్చేస్తుంది అనమాట. నేను పీతో స్టార్ట్ అయ్యే ప్రతి పదానికి ఎఫ్ పెట్టేస్తానండి, అంటే ఎఫ్ లాగా ప్రొనౌన్స్ చేస్తాను. ఎఫ్ ప్లేస్ని ఏంటో డిఫరెంట్ సౌండ్ వచ్చేస్తుంది అనమాట, పీ లాగా ఎఫ్ఏ లాగా ఇలా డిఫరెంట్గా సౌండ్ చేసేలాగా పలుకుతానమాట. సో ఇంకా నాకు షాను మను ఆ పీని ఎఫ్ని ఎలా పలకాలి అనేసి వాళ్ళు జాలీ ఫోనిక్స్ అయితే నేర్చుకున్నారు కదా, వాళ్ళు నాకు అది నేర్పారండి. అలా ఆఫ్టర్నూన్ అంతా పిల్లలతో అలా టైం సరిపోయిందనమాట. చాలా రోజులైందండి నా పిల్లలతో ఇలా మంచి క్వాలిటీ టైం అయితే గడిపి నాకు భలే హ్యాపీ అనిపించింది. ఫోన్ దూరంగా ఉంచాను, చాలా టైం పిల్లలతో వాళ్ళని చదివించాను. వాళ్ళతోటి నేను ఇంగ్లీషు పిఎఫ్ సౌండ్ ఎలా పలకాలి ఏంటి అన్నది వాళ్ళు నాకు నేర్పించారు. అసలు చెప్పలేనంత ఆనందంగా ఉంది. అండ్ నేను ఇప్పుడు నుంచి ఒక కొత్త డెసిషన్ అయితే తీసుకున్నాను అనమాట. దీన్ని ఎంతవరకు ఫాలో అవుతాను ఏంటి అన్నది నాకైతే తెలియదు, కానీ దీన్ని ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారో, ఎంతమంది దీన్ని ట్రోల్ చేస్తారో కూడా నాకు తెలీదు. సో నేను తీసుకున్న కొత్త నిర్ణయం ఏంటి అంటే, ఇప్పటి నుంచి నాకు ఇన్స్టాగ్రామ్ రెండో పేజ్ ఉంది కదండి కొత్తది, దాంట్లో రోజుకొక రీలు ఇంగ్లీష్లో మాట్లాడుతూ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. అంటే నేను ఇప్పుడు చాలామంది బ్రాండ్స్తో కొలాబరేట్ అవుతూ ఉంటానండి. బ్రాండ్ వాళ్ళు అయితే హిందీ కానీ లేకపోతే ఇంగ్లీష్ కానీ మాట్లాడతారనమాట. సో నాకు కామన్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్నే చూస్ చేసుకుంటాను. సో నేను మాట్లాడేది వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మాట్లాడేది నాకు అర్థమవుతుంది. అయితే ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఆ పి సౌండ్ ఎఫ్ సౌండ్ని ప్రాపర్గా పలకలేకపోతున్నాను. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి బ్రాండ్ వాళ్ళు బాగా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కదండి, వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడేదాన్ని నేను క్యాచ్ చేయలేకపోతున్నాను. ఒకవేళ వాళ్ళు మాట్లాడింది నాకు చాలా బాగా అర్థమైనా తిరిగి సమాధానాన్ని తెలుగులో అనుకున్న దాన్ని ఇంగ్లీష్లో ఫాస్ట్ ఫాస్ట్గా సెంటెన్స్ ఫార్మేషన్ చేయలేకపోతున్నాను అనమాట. సో అది నాకు ఎక్కడో తెలియని ఒక నా మీద నాకే చిరాకు ఫీలింగ్, గిల్ట్ ఫీలింగ్ ఇలా అయితే వస్తుందన్నమాట. సో దీన్ని నేను కంప్లీట్గా బ్రేక్ చేయాలి అని అనుకుంటున్నానండి. అందుకనేసి నేను చాలామంది క్రియేటర్స్ని చూశాను, వాళ్ళు ఇంగ్లీష్ని మాట్లాడాలనుకున్నప్పుడు ఇలా సోషల్ మీడియానే ఎంచుకుంటున్నారనమాట. అంటే వాళ్ళకు వచ్చి రానట్టు ఇంగ్లీష్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇప్పుడు ఇంగ్లీష్లో టాప్ అయిపోయారు. మరి నేనెందుకు ట్రై చేయకూడదు అని అనిపిస్తుంది. ఇలా ఎప్పటి నుంచో 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, కానీ ధైర్యం చేయలేకపోతున్నానండి. కానీ ఇంక ఈరోజు నిర్ణయం తీసుకున్నాను. రేపు దేవుడికి దండం పెట్టుకోవడం అయిపోయాక ఫస్ట్ రీల్ అయితే ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తానండి. ప్రస్తుతానికి ఓన్లీ ఇన్స్టాగ్రామే అనుకుంటున్నాను, యూట్యూబ్ అయితే అనుకోవట్లేదు.
కొంచెం బాగా అయ్యింది, పర్వాలేదు, అందరూ మనకి మంచిగానే రియాక్ట్ అవుతున్నారు అని అనిపిస్తే అప్పుడు యూట్యూబ్లో కూడా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏదైనా ఒక కొత్త పని మొదలు పెడుతున్నప్పుడు ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, నాకైతే అది ఇప్పుడు చాలా ఉన్నదండి. నాకు బాగా గుర్తు, యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఏదో తెలియని ఎగ్జైట్మెంటు, ఫ్యూచర్లో నేను ఏదో సాధించబోతున్నానన్న ఫీల్ అయితే నాకు వచ్చేదనమాట. ఇప్పుడు కూడా నాకు అలాగే ఉందండి. నేను మీకు చాలాసార్లు నా వ్లాగ్స్లో చెప్పాను, నేను ఏదైనా ఒక పనిని మొదలు పెడుతున్నప్పుడు దానికి వచ్చే ఎండ్ రిజల్ట్ని నేను ముందుగానే ఊహించుకుంటాను. ఆ ఎండ్ రిజల్ట్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది. దానివల్ల నేను ఈ పనిని ఆపకుండా చేయగలుగుతాను అనమాట. సో ఇప్పుడు నేను ఎండ్ రిజల్ట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటే, కొన్ని రోజుల్లో భవానీ ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడబోతుంది అనేసి ఊహించుకుంటున్నాను అనమాట. సో ఆ ఊహ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. దానికి రేపే ఫస్ట్ వీడియో అయితే పెడుతున్నాను, చూడాలి ఎలా వెళ్తుందని. బట్ మీకు నా మాటలు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ ఈరోజు చాలా హ్యాపీగా చాలా ఎగ్జైట్మెంట్ అయితే ఉన్నానండి. సో అదే నేను మీతో అయితే షేర్ చేసుకోవాలి అనుకున్నాను. సో ఇంక ఇప్పుడైతే అన్నం ఉడుకుతుంది కదా, మా వారు వడియాలు వేయించమన్నారు. స్టవ్ మీద అయితే నూనె పెట్టానండి. మీతో మాట్లాడుతూ ఉండగా నూనె వేడెక్కిపోయిందని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. త్వరగా పిల్లల కోసం వడియాలు అవి వేయించేస్తాను. ఇప్పుడే నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చానండి. దేవుడికైతే దీపారాధన చేసేస్తాను. అంటే బయట దీపం అయితే పెట్టేసుకుంటే కాసేపు పిల్లలు క్రాకర్స్ అవి కాల్చుకుంటారు. సో వ్లాగ్ అయితే ఇంకా కొంచెం సేపు కంటిన్యూ అవుతుంది, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు పనులన్నీ చాలా ఎర్లీగా కంప్లీట్ అయిపోయినాయండి. ఇప్పుడు టైం అయితే 9:30 అవుతుంది. 8 o'clock కల్లా మేము భోజనాలు చేయడము, గిన్నెలు తోముకోవడము, పప్పు రుబ్బుకోవడం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఒక గిన్నె దోశల పిండి అయితే బయట పెట్టుకున్నాను, మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. సో ఇంకా పడుకుంటున్నాను కాబట్టి పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టేశాను, ఆల్మండ్స్ కూడా నానబెట్టేశానండి. సో ఇంకా పడుకుంటున్నాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.